సంగారెడ్డి జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ మునిపల్లి మండలం ఖమ్మంపల్లిలో దౌర్జన్యంగా భూమిని ఆక్రమించిన పది మందిని అరెస్టు చేశామని వారిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశామని అన్నారు. ఎవరైనా అక్రమంగా భూమిని ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ సంజీవరావ్ కిమహేష్ పాల్గొన్నారు.
మన సంగారెడ్డి జిల్లాలో పారిశ్రామికరణ ఇదంతా పెరిగి రియల్ ఎస్టేట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో చాలా వరకు ఈ ల్యాండ్స్ డెవలప్మెంట్కి సంబంధించి వివిధ యజమానుల మధ్యలో గొడవలు అవుతూ ఉంటాయి. సో అవన్నీ కూడా సివిల్ లిటిగేషన్స్ కోర్టులో చూసుకోవడానికి ప్రతిసారి పోలీసులు వాళ్ళకి సజెషన్ ఇస్తూ ఉంటారు. కానీ మునిపల్లి మండలంలో crime number sixty five by twenty twenty ఫోర్లో ఇరవై ఆరో తారీఖు నాడు ఒక ఇద్దరు వ్యాపారస్తుల మధ్యలో చిన్న తగాదా ఉండే. ఆ తగాదాలో Shri Atria smart real company workers వీళ్ళు శ్రావణ్ వర్మ, భరత్ వర్మ, అశోక్ రెడ్డి, పాషా వీళ్ళందరూ survey number one ninety eight and two fifty వన్లో ఒక మూడు వందల ఎకరాలు డెవలప్మెంట్కి అని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకున్నారు. సో దీనిలో మెయిన్గా వర్మ అని చెప్పేసి ఒక డెబ్బై ఎకరాలు నేను పూల్ చేసి రైతుల దగ్గర నుండి పూల్ చేసి మీకు ఇస్తా అని చెప్పి హర్నాథ్ బాబు దగ్గర అగ్రిమెంట్ చేసుకొని డబ్బులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాళ్ళకు కొంచెం రిజిస్ట్రేషన్ చేసి మిగతా రిజిస్ట్రేషన్ చేయమని అడిగితే అది వేరే వాళ్ళకి డబ్బులు రిజిస్ట్రేషన్ చేశారు. సో ఈ వీళ్ళిద్దరి మధ్యలో ఈ తగాదా ఉన్నప్పుడు ఈ హర్నాథ్ బాబు మీద కోపంతో అక్కడ ఆ ల్యాండ్ను డిస్టర్బ్ చేయాలని చెప్పేసి ఈ వర్మ మరియు వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ భరత్ వర్మ, అశోక్ రెడ్డి, పాషా వీళ్ళందరూ వాళ్ళ దగ్గర పనిచేసే అఖిల్ వీళ్ళందరూ కూడా ఈ జస్ట్ డయల్లో మ్యాన్ పవర్ ఈ బౌన్సర్లు, సెక్యూరిటీ గార్డును స్పాన్సర్ చేసే ఒక కంపెనీ ఉంది ఆనందరావు అని. ఆ ఆనందరావు కంపెనీకి వాళ్ళ దగ్గర నుండి ఒక పది మంది కిరాయి మనుషుల్ని మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ పది మంది కిరాయి మనుషుల్ని ఒక పదిహేను రోజులు ఎక్కడైతే ఇప్పుడు డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఉందో ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్లోకి వెళ్ళి అక్కడ బలవంతంగా ఉన్న ఆ సరిహద్దు రాళ్ళని, సరిహద్దు కడ్డీలన్నింటినీ కూడా తీసేయించి జేసీబీలతోటి వాటి ప్లేస్లో వీళ్ళు టెంట్లు వేసుకుని అక్కడ పదిహేను రోజులు ఇల్లీగల్గా ఆ భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడం జరిగింది. సో ఆ టైంలో ఇమీడియట్గా దీనిలో ఈ అఖిల్ అనే వ్యక్తి ఆనందరావు అనే ఇన్ఛార్జి ఫోన్ చేయడం జరిగింది. ఈ ఆనందరావు జనరల్గా ఈ సెక్యూరిటీ కంపెనీకి ఈ సినిమాలకు సంబంధించిన జూనియర్ ఆర్టిస్టులను పంపించడము, బౌన్సర్లను పంపించడము ఏమైనా ఈవెంట్స్కి ఇవి చేస్తూ ఉంటాడు. సో ఈ విషయంలో చెప్పేసరికి ఇతను ఒక పది మందిని, దానిలో పప్పు సింగ్ అని ఒక ఒక వ్యక్తి, ఆయన ఇంకో పది మందిని కిరాయి మనుషుల్ని ఒక దౌర్జన్యంగా సఫారీలు వేసుకొని, షూ వేసుకొని వాళ్ళందరూ కూడా ఒక తుఫాన్ వెహికల్లో ఇక్కడికి మన మునిపల్లి ప్లేస్కి రావడం జరిగింది. వచ్చి అక్కడ వీళ్ళందరినీ అక్కడ ఉన్న వర్కర్స్ అందరినీ భయభ్రాంతులకు గురి చేసి హర్నాథ్ బాబు వాళ్ళకి సంబంధించిన గురి చేసి ఉన్న ఫెన్సింగ్ అంతా తొలగించి తొలగేయడానికి ట్రై చేశారు. సో అక్కడ ఉన్న వర్కర్స్ని కూడా కొట్టడానికి తలవార్లతోటి మరియు దాంతోపాటు ఈ వెపన్స్ కూడా మన ఈ ఇనుప కడ్డీలు అవన్నీ కూడా తీసుకుని రావడం జరిగింది. సో దీనిలో చేస్తున్నప్పుడు ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ చెదరగొట్టడం జరిగింది. దాని తర్వాత డాక్యుమెంట్స్ కానీ అక్కడ జరిగిన అన్ని విషయాలు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఒక పది మంది కిరాయి మనుషులు సిటీ నుండి ఇక్కడికి వచ్చి ఈ ఇల్లీగల్ ల్యాండ్ కబ్జా చేయడం, ఇల్లీగల్గా ల్యాండ్ కబ్జా చేయడానికి ట్రై చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా సీసీఎస్ టీమ్స్, అలాగే మున్సిపల్ సిఐ, సదాశివపేట సిఐ మరియు డిఎస్పి సంగారెడ్డి వీళ్ళంతా కూడా లాస్ట్ టూ త్రీ డేస్ నుండి ఎలక్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఇట్లాంటి ఈ దౌర్జన్యంగా భూములు ఆక్రమించే గ్యాంగ్స్ని పట్టుకొని శిక్షించాలని చెప్పేసి పట్టుకోవడం జరిగింది. సో దీనిలో ఈరోజు దాదాపు మెయిన్ పర్సన్స్ అయిన శ్రవణ్ వర్మ, ఆనందరావు మరియు పప్పు సింగ్, వాళ్ళకి సంబంధించిన హీరా సింగ్, సుర్జిత్ సింగ్, రాహుల్ సింగ్ ఇలా మొత్తం పది మందిని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళందరి మీద కూడా రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళలో ఇంకా పాత కేసులు ఏమైనా ఉన్నా కూడా వెరిఫై చేస్తున్నాము. ఈ ఆనందరావు ఎవరైతే సెక్యూరిటీ ఏజెన్సీ మనకు మ్యాన్ పవర్ సప్లై చేస్తున్నాడో అతని మీద ఆల్రెడీ రెండు మూడు కేసులు ఉన్నాయి. సో ఆల్రెడీ హైదరాబాద్ పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీనిలో మెయిన్గా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మరియు ఇక్కడ వ్యా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులందరికీ కూడా చెప్పేది ఒకటే, ఏదైనా సివిల్ తగాదాలు ఉంటే మీరు కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో చూసుకోవాలి. అది మా పోలీసులకు కూడా క్లియర్గా ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్లో ఎస్ఓపి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా సివిల్ కేసులో ఉన్నప్పుడు మా ఎస్ఓపి ప్రకారం పొజిషన్ డిస్టర్బ్ చేయకుండా ప్లాన్ వాళ్ళని యాజ్ it is maintain చేయడం జరుగుతుంది. ఓన్లీ కోర్టు ఆర్డర్ ఉంటేనే తప్ప మిగతా ఏ కేసులో కూడా పోలీసులు ఇన్వాల్వ్ కారు. సో ఇట్లాంటి టైంలో కొందరు ఈ అడ్వాంటేజ్గా తీసుకొని వేరే గ్యాంగ్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న లోకల్లో వర్కర్స్ని కానీ లోకల్లో ఉన్న ఆపోజిట్ పార్టీని కానీ బెదిరియడానికి, వాళ్ళ సరిహద్దులు చెరిపేయడానికి, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడానికి ట్రై చేస్తే వాళ్ళందరినీ కూడా ఇలాగే పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది, పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. సో ఏది ఉన్నా కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే if it is a criminal case please come to the police, if it is civil case please go to the court and respect the court orders. ఎక్కడా కూడా కోర్టులో ఇష్యూ ఉన్నప్పుడు ఇట్లాంటి బలవంతంగా ఆక్రమించుకోవడం, బలవంతంగా కబ్జాలు చేయడం లాంటివి చేస్తే మాత్రం సంగారెడ్డిలో ఇలాంటివన్నీ అయితే నడవవు. ఏదైనా ఉన్నా కూడా చాలా తీవ్రంగా దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళ మీద వీలైతే గ్యాంగ్ ఫైల్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. Thank you. Read with thirty four మన జిల్లాలో లేదు. అయినా కూడా వీళ్ళ మొబైల్ ఫోన్స్, వీళ్ళ డేటా అంతా కలెక్ట్ చేస్తున్నాము. దానిలో కొన్ని స్టాంప్ పేపర్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో అవి వీళ్ళు కబ్జాకు ప్రయత్నించిలా లేదంటే వీళ్ళ ఓన్ డాక్యుమెంట్స్ అనేది ఐడెంటిఫై చేస్తున్నాము. కొన్ని వేరే వేరే డిస్టిక్లో, సైబరాబాద్లో ఉన్న ప్లేసెస్ సంబంధించిన వీళ్ళ ఫోన్లలో ఉన్నాయి. సో అవి కూడా ఐడెంటిఫై చేసి నిజంగానే ఉంటే ఆ కన్సర్న్ పోలీసులకు చెప్పడం జరుగుతుంది. But it's a clear cut attempt to encroach the land. Land ప్రాపర్గా ఒక మజిల్ పవర్ చూపించి ఎంక్రోచ్ చేయడానికి రావడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్ చేస్తున్నాం. Okay, thank you.